నాగర్ కర్నూలు జిల్లా దోమలపెంట దగ్గర SLBC టన్నెల్ దగ్గర రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. కార్మికుల ఆనవాళ్లను జీపీఆర్ స్కాన్లతో గుర్తించారు. గల్లంతైన వారి ఆచూకీ కోసం వారం రోజులుగా రెస్క్యూ టీం కష్టపడుతోంది. నిన్న ఎన్జీఏ, ఎన్జీఆర్ఐ టీమ్స్ కీలక సమాచారాన్ని సేకరించినట్లు తెలుస్తోంది. జీపీఆర్ థర్మల్ స్కానర్లతో 13.9 కిలోమీటర్ పాయింట్ దగ్గర బురదలో స్కాన్ చేస్తుండగా ఆ ప్రాంతంలో మనుషుల శరీర ఆనవాళ్లున్నట్లు గుర్తించారు. 8 చోట్ల సెన్సార్లు గుర్తించిన పాయింట్ల దగ్గర మార్కింగ్ చేశారు. మృతదేహాల ఆనవాళ్లను గుర్తించగానే హడావుడిగా ఫోరెన్సిక్ నిపుణుల బృందాన్ని నాగర్ కర్నూలు జిల్లా డిప్యూటీ డీఎంహెచ్ఓ తారాసింగ్ ను పిలిపించారు. డిఎన్ఏ టెస్టుల తర్వాత డెడ్ బాడీస్ ని గుర్తించి బంధువులకు అప్పగిస్తారని సమాచారం. ఈ ప్రక్రియ పూర్తయ్యేలోగా ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. పరిహారం చెల్లింపు వివరాలను సర్కార్ అనౌన్స్ చేయనున్నట్లు తెలుస్తోంది. 8 మంది చిక్కుకున్న ప్రదేశాన్ని గుర్తించామని చెప్పారు Singareni CMD Balaram. National Remote Sensing Agency, National Geographical Research Institute నుంచి క్లియర్ రాడార్ పిక్చర్స్ వచ్చిన తర్వాతే నిర్ధారణ జరుగుతుందన్నారు. సహాయ చర్యల పరిస్థితిని ఎప్పటికప్పుడు ఆరా తీస్తున్నారు సీఎం రేవంత్. మంత్రులు జూపల్లి, ఉత్తమ్ పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. సాధ్యమైనంత త్వరగా రెస్క్యూ ఆపరేషన్ కంప్లీట్ చేస్తామని చెప్తున్నారు మంత్రులు. అయితే రోజులు గడిచే కొద్దీ కార్మికుల బంధువుల్లో ఆందోళన పెరిగిపోతోంది. టన్నెల్లో పేరుకుపోయిన మట్టిని బయటకు తీసేందుకు ప్రత్యేక యంత్రాలు ఉపయోగిస్తున్నారు. ఆర్మీ నుంచి బ్యాట్ క్యాట్ మెషిన్ తెప్పించారు. దీని ద్వారా మట్టిని ఎత్తుతున్నారు. ఫైర్ డిపార్ట్మెంట్ తీసుకొచ్చిన ఆక్వా I machine నీటిలో మనుషుల ఆనవాళ్లను గుర్తించి సిగ్నల్ ఇస్తుంది. మనిషి కాకుండా ఇతర జంతువుల కళేబరాలున్నా ఎలాంటి సిగ్నల్స్ ఇవ్వదు. 100 HP motor ఒకటి, 50 హార్స్ పవర్ ఉన్న మోటార్స్ 5ంటిని టన్నెల్లోకి తీసుకెళ్లి వాటితో డీ వాటరింగ్ చేస్తున్నారు. గురువారం రాత్రి 50 మంది టన్నెల్లోకి వెళ్లి ఉదయం 11 గంటలకు తిరిగి వచ్చారు. 12వ కిలోమీటర్ నుంచి పేరుకుపోయిన బురద, మట్టిని వీరు మాన్యువల్ గా పారా తట్టలతో ఎత్తుతున్నారు. తీసిన మట్టిని లోకోలోకి ఎత్తిపోసి బయటకు పంపిస్తున్నారు. తర్వాత ఈ బురదను దగ్గరలోని కృష్ణానదిలో పారబోస్తున్నారు. 140 మీటర్ల పొడవు, 1500 టన్నుల బరువున్న టీబీఎం శిథిలాలను శుక్రవారం ఉదయం 11:30 నుంచి కాజీపేటకు చెందిన రైల్వే సిబ్బంది ప్రత్యేక మెషిన్తో కట్ చేస్తున్నారు. కట్ చేసిన పైపులను మాన్యువల్గా తరలించే అవకాశం లేకపోవడంతో అక్కడే డంప్ చేశారు. ప్రమాద స్థలంలో 200 మీటర్ల పొడవు, 9.2 మీటర్ల ఎత్తులో బురద, మట్టి, రాళ్లు పేరుకుపోయాయి. ఇక్కడే టీబీఎం సగభాగం కూరుకుపోయింది. ఈ మట్టిని బయటకు తరలించేందుకు మాన్యువల్గా సాధ్యమయ్యే ఛాన్స్ లేకపోవడంతో లోకోను ఇక్కడి వరకు తీసుకురావాలని ప్రయత్నాలు చేస్తున్నారు. 12వ కిలోమీటర్ నుంచి 13.5 కిలోమీటర్ల వరకు పేరుకుపోయిన 1 మీటరున్నర మట్టిని ఎత్తిపోస్తున్నారు. ఆ తర్వాత లోకోను 13.5 కిలోమీటర్ వరకు తీసుకొచ్చి మట్టిని దాని ద్వారా బయటకు తరలించడానికి ప్లాన్ చేస్తున్నారు. ఇక SLBCలో సహాయ చర్యలపై డీటెయిల్స్ తెలుసుకుందాం. బాలకృష్ణ మనతో లైవ్ లో జాయిన్ అవుతున్నారు. బాలకృష్ణ, ఏంటి రెస్క్యూ ఆపరేషన్ కి సంబంధించిన అప్డేట్?
సౌజన్య, SLBC టన్నెల్ వద్ద రెస్క్యూ ఆపరేషన్స్ అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. మనం ఇందాక చెప్పుకున్నట్టుగానే ఏదైతే 0 పాయింట్ డెడ్ ఎండ్గా ఉన్నటువంటి ప్రమాద స్థలం ఉందో అక్కడ ముఖ్యంగా డీసిల్టింగ్ అండ్ డీవాటరింగ్ సంబంధించిన ప్రక్రియ అయితే కంటిన్యూస్ జరుగుతుంది. అంతకు మించి చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఆల్రెడీ ఇది 8వ రోజు గడుస్తుంది ప్రమాదం జరిగి, లోపల చిక్కుకున్న వాళ్ళ జాడి ఏంది అనేది ఇంతవరకు తెలియరాలేదు. సో రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీ అట్లాగే జియో రైడార్కి సంబంధించినటువంటి ఇమేజెస్ ద్వారా ఒక మార్కింగ్ అయితే చేయడం జరిగింది. ఆ మార్కింగ్ ఆధారంగా లోపల ఉన్న వాళ్ళని బయటికి తీసుకురావడం కోసం తీవ్రమైన ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కూడా చాలా ఆటంకాలు, అవరోధాలు ఎదురవుతున్నాయి. నీటి ఊట వస్తుంది. దానివల్ల సహాయక చర్యలకు, రెస్క్యూ ఆపరేషన్స్కి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇంకా క్షణక్షణం అయితే బాధితుల కుటుంబాల నుంచి ఆందోళన వ్యక్తమవుతుంది. ఇంకా ఎప్పుడు తమ కుటుంబ సభ్యుల జాడ తెలుస్తుందన్న ఆందోళన అయితే క్రమకంగా వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో రెస్క్యూ టీమ్స్ ఒకవైపు డీసిల్టింగ్, డీవాటరింగ్ రెండు చేస్తూనే మరోపక్క లోపల చిక్కుకున్న వాళ్ళని మాత్రం బయటికి తీసుకురావాలనే ప్రయత్నం అయితే చాలా తీవ్రంగా జరుగుతుంది. ఇందుకోసం రెస్క్యూ ఆపరేషన్స్ అన్నీ కూడా రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొంటున్నటువంటి ఇండియన్ ఆర్మీ, ఎన్డీఆర్ఎఫ్, అట్లాగే ఎస్డీఆర్ఎఫ్, ఫైర్ సిబ్బంది, వీటితో పాటు ముఖ్యంగా సింగరేణికి సంబంధించినటువంటి మైన్స్లో పనిచేసే ఎవరైతే కార్మికులు ఉన్నారో, రెస్క్యూ టీమ్స్ ఉన్నాయో వాళ్ళని కూడా పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్ అవుతున్నాయి. ఇక్కడ మాత్రం వర్క్ డివిజన్ చేస్తూ ప్రతి ఏ టీం అయినా సరే అక్కడ లోపల ఉన్నటువంటి స్పేర్స్, విడిభాగాలు, టీబీఎం సంబంధించినటువంటి ఐరన్ పార్ట్స్ కానీ, అట్లాగే డీసిల్టింగ్ కానీ, డీవాటరింగ్ కానీ చాలా పెద్ద ఎత్తున చేస్తున్నారు. ముఖ్యంగా ఇదంతా ఎంటైర్ ప్రాసెస్ డీసిల్టింగ్, డీవాటరింగ్తోనే ఇబ్బందులు పడుతూ ఉంటే దాని మీదనే ఫోకస్ పెడితే ముఖ్యంగా లోపల చిక్కున్న వాళ్ళని బయటికి తీసుకోవడం చాలా కష్టం. కాబట్టి కేవలం డీసిల్టింగ్, డీవాటరింగ్ మీదనే ఫోకస్ పెట్టకుండా లోపల ఏదైతే మార్కింగ్ చేశారో ఆ మార్కింగ్ నుంచి వాళ్ళని బయటికి తీసుకురావడానికి ప్రయత్నాలు, కట్టింగ్ అయితే స్టార్ట్ అయింది. సో దీంతో పాటు ఆ స్పేర్ సంబంధించినటువంటి ఏవైతే విడిభాగాలను ఐరన్ని పక్కకు క్లియర్ చేస్తే లోకో వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. లోకో నుంచి వాళ్ళని బయటికి సేఫ్గా తీసుకురావడానికి అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ రూట్ని క్లియర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. నిమిషానికి 5,000కు పైగా లీటర్ల ఊట వస్తుందని చెప్పి అనుకున్నాం, కానీ అంతకు మించే ఊట ఎక్కువగా వస్తుంది. అది చాలా రిస్క్గా మారింది. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే డేంజర్ జోన్ ఏదైతే ఉందో, ఆ ప్రమాద స్థలం ఉందో, ఆ ప్రమాద స్థలంలో రెస్క్యూ చేయడం అనేది చాలా కష్టసాధ్యమైన పని అయినప్పుడు కూడా బృందాలు బృందాలుగా దాదాపు వందల టీమ్స్ అక్కడనే ఉండి మానిటరింగ్ చేస్తున్నారు. 3 షిఫ్ట్లు అక్కడే కంటిన్యూస్గా మానిటరింగ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది మనకు. టీజీడీపీసీఎల్కి సంబంధించిన సిఎండి ముస్రఫీ, అలాగే రెస్క్యూ ఆపరేషన్స్ ఏదైతే సింగరేణికి సంబంధించినటువంటి సీఎం బలరాం, నాగర్కర్నూలు జిల్లా కలెక్టర్ సంతోష్, ఎస్పీ వైభవ్ గైక్వాడ్ అక్కడే ఉండి మొత్తం ఎంటైర్ ఆపరేషన్స్ అన్నింటినీ కూడా నిరంతరం మానిటరింగ్ చేస్తున్నారు. ఏ సమయమైనా సరే ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే దానికి సంబంధించిన ఎంటైర్ ప్రాసెస్ చేయడానికి, అటు ఫార్మాలిటీస్ కంప్లీట్ చేయడానికి మాత్రం పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఇంకా డాక్టర్స్ టీం కానీ, అట్లా ఫోరెన్సిక్ టీం కానీ టన్నెల్లో రెడీగా ఉంచడం జరిగింది. అంబులెన్స్ను కూడా సిద్ధంగా చేశారు. సో ఏదైతే క్యాజువాలిటీస్ వచ్చినా కూడా వాళ్ళకి ఇమీడియట్గా ట్రీట్మెంట్ చేయడానికి జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇప్పటికీ 8 రోజులు గడిచింది. ఒక పాజిటివ్గా ఆలోచన చేసే థింగ్ ఏంటంటే లైఫ్ is life అనే ఒక ప్రధానమైనటువంటి అంశాన్ని పెట్టుకొని ఉత్తరాఖండ్లో జరిగిన ప్రమాదంలో 17 రోజుల తర్వాత కూడా మొత్తం దాదాపు 20 మందికి పైగా అందరినీ బయటికి తీసుకురావడం, సో ప్రాణాలతో కాపాడడం అనేది ఒక ఇన్సిడెంట్గా బేస్ చేసుకొని ఖచ్చితంగా బతికే ఛాన్స్ ఉన్నదాన్ని ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు నెగ్లెక్ట్ చేయకుండా దాని మీద ఫోకస్ పెడుతూ పాయింట్ అవుట్ చేసినటువంటి ఏదైతే ఏరియా ఉందో ఆ పాయింట్ అవుట్ చేసిన ఏరియా నుంచి కటింగ్ చేస్తూ బయటికి తీసుకు వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా టన్నెల్లో ఏదైతే ప్రమాద స్థలం ఉందో front area TBM tunnel bore machine సంబంధించిన ఫ్రంట్ ఏరియా మొత్తం ఆ కొలాప్స్ అయినటువంటి ఏరియాలోనే ఉంది. అక్కడ నుంచి బయటికి తీసుకురావడం చాలా కష్టమైన పని అయినప్పటికీ కూడా చాలా రిస్క్ చేస్తూ చాలా ఫాస్ట్గా కదులుతున్నాయి. ముఖ్యంగా సింగరేణికి సంబంధించిన టీం ఎంటర్ అయిన తర్వాత రెస్క్యూ టీమ్స్ అట్లాగే నార్మల్ టీమ్స్ వీళ్ళంతా కంపేర్ టు సింగరేణిలో మైన్స్లో బొగ్గు గనుల్లో పనిచేసే కార్మికులకు టన్నెల్లో పనిచేయడం చాలా సులువుగా అనిపిస్తుంది. సో ఆ రిజల్ట్ అయితే చాలా ఫాస్ట్గా వస్తుందని చెప్పి చెప్పవచ్చు. ఆ రిజల్ట్ని బట్టే బేస్ చేసుకొని మీ సింగరేణికి సంబంధించిన టీమ్స్ని చాలా ఇన్వాల్వ్ చేస్తున్నారు. ఎన్డీఆర్ఎఫ్ కానీ, ఇండియన్ ఆర్మీ కానీ, ఎస్డీఆర్ఎఫ్, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళంతా కూడా టన్నెల్ సంబంధించినటువంటి అనుభవం లేదు కాబట్టి మైన్స్తో పోలిస్తే టన్నెల్ సంబంధించినటువంటి ఏదైతే ఏరియా ఉంటుందో, ఆ సొరంగ మార్గం ఉంటుందో అది కొంచెం బెటర్గా ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది పనిచేయడానికి లోపలికి వెళ్ళినటువంటి సింగరేణికి సంబంధించిన కార్మికులు చెప్తున్నట్టు మాట. ఇంకా రెస్క్యూ టీమ్స్ అయితే ఇంకా లోపల దాదాపు కరువుగా ఉండేటువంటి ప్రాంతాల్లో మైన్స్లో పనిచేస్తారు కాబట్టి సొరంగ మార్గం స్ట్రైట్గా ఉంటుంది. సో ఆ ఏరియాలో పనిచేయడం ఇబ్బందికరమే లేదు. కేవలం వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బంది అంతా కేవలం ఆ డేంజర్ జోన్లో పనిచేయడం, పైనుంచి ఏదైనా ఈ శిథిలాలను తొలగించే ప్రయత్నంలో పైనుంచి ఏదైనా రూఫ్కు ఏమైనా ఇబ్బంది అయ్యి కొలాప్స్ అయితే ప్రమాదం, ఆ ప్రమాదాన్ని మాత్రమే వాళ్ళు కొంచెం పరిగణలోకి తీసుకుంటే మిగతా సహాయక చర్యలన్నీ చాలా స్పీడ్గా చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఐడెంటిఫికేషన్ చేసినటువంటి మార్కులో నుంచి కటింగ్ ద్వారా బయటికి తీసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఎంటైర్ రెస్క్యూ ఆపరేషన్స్ అయితే నిరంతరంగా కొనసాగుతున్నాయి. Over to you Soujanya.